అండి శ్రీకాకుళం జిల్లా లక్ష్మీపురం పంచాయతీ లావేరు మండలము లేదురు పెట్టండి. మాది మా మంచినీళ్ళకి ఇంత ఇబ్బంది పడతామండి. మాకు ఎంత ఇబ్బంది, బత్యంకైనా ఇబ్బంది రాలేదు కానీ ఓ పూటని ఓ పూట ఉంటాం కానీ మంచినీళ్ళు ఇబ్బంది మాకు ఇంత ఇంత ఇబ్బంది కాదండి. ముసలోళ్ళు అయితే నూసలోళ్ళు అయితే మంచినీళ్ళు లేక ఎలాగే ఇస్తామండి. అంతా మీకు తెలిసింది. ఆడదానికి దేటు ఉంది ఇలా చచ్చిపోయి చచ్చిపోయి ఈ కిలోమీటర్లు కొచ్చారు రెండు కిలోమీటర్లు, లక్ష్మీపురం రెండు కిలోమీటర్లు, కుక్కులు రెండు కిలోమీటర్లు, ఈ బుడగొట్ల పొలం రెండు కిలోమీటర్లు, బుడగొట్ల పొలం వెళ్ళి తెచ్చుకోండి. మా బతుకు చూడండి బాగులా, మా బతుకు చూడండి. ఇదిగో ఢిల్లీతో సారాసులు తండి ఎలాగ మీ పేరు పేరు తెచ్చారు. ఈ మంచినీళ్ళ కాలం పేరు తేవాలి మీరు. మాకు అంత ఇబ్బందిలో ఉన్నామండి. ఈ రెండు కిలోమీటర్లు మామేటండి వెళ్తాం నడుచుకొని రెండు కిలోమీటర్లు నీటికి.
ఓటు వస్తేప్పుడు ఊరే ఏద ఉంటుంది, ఊరనే ఏద ఉంటుంది, ఎవరికి ఏద ఉండదు.
ఓటు వచ్చినప్పుడు ప్రెసిడెంట్లకి ఎమ్మెల్యేలకి ముంతంది గురితే ఓటు వేసేస్తానమా మీ రవులో మీ రవులన్నీ కింద వస్తుంది.
మర్చిపోతారు కానీ మన ఊరు మర్చిపోతారు. ఇంకేంటి,
పెచ్చేది మున్ను నేను చెప్తాను మీ ప్రభుత్వంలోనూ ప్రసాదరావు మేస్ట్రి ఫస్ట్ మీకు తెలియదు మాకు ఊరికి పేరు తెచ్చాడండి. ఆ తర్వాత మీరు ఎమ్మెల్యేలు అవులు మీరు తెచ్చిన పోట్లు ఓట్లు మాకు ఇవి వస్తాను, మాకు సాయిపాయం జరుగుతుంది. ఇంతవరకు పదిహేను సంవత్సరాలు కానీ మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళకి ఇబ్బంది పడతానమని అనకు. మీ దయ అండి, మీ దయ అలాగ మాకు మంచినీళ్ళు తెచ్చిస్తారు. మీరు ఎక్కడ పేరు చూపమంటారు, మాకు ఎక్కడ పేరు చూపుని ఉప్పు నీళ్ళే చెరువు గట్టు మీద పేసి మంచినీళ్ళు సరే, మరి ఇంకెక్కడ పేసి లేదు.
చెరువు గట్టు మీద మంచిదే. నీళ్ళు మాత్రం ఎక్కడ చూపులే సతన్నారు.
మీ దయాన్ని మాకు ఎలా చేస్తారు అది.
ఎవడెందరు చూపినా ఎవడెందరు చూపినా లోపరు.
మరి ఇంకేడు అంతే, మరి ఇంకా చెప్తున్నాను, మరి ఇంకేడు చెప్తున్నాను.
ఇక్కడికి వస్తే నీళ్ళు చొక్కలు లేవు.
ఇదిగో ఇందులో అడిగాను అదా కాగితాలు ఇవి అవి పిల్లలు తెలియజేసి తాను నీళ్ళు తాగుతాను చచ్చిపోని మరి మాకు ఇది లేదు.